నమస్తే, Tv three Telugu న్యూస్కి స్వాగతం. నేను సుమలత. అనకాపల్లి జిల్లా గొన్నవారిపాలెంలో పెందుర్తి నియోజకవర్గం మహిళా నాయకురాలు గొన్న రమాదేవి జన్మదిన వేడుకలు స్వగ్రామంలో ఘనంగా నిర్వహించారు. ఈ జన్మదిన వేడుకల్లో పెందుర్తి జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు ఈ వేడుకల్లో హాజరయ్యారు. అలాగే పలువురు జనసేన నాయకులు, వీర మహిళలు, జన సైనికులు స్వగ్రామానికి వచ్చి ఆమెకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకలో హాజరు కాని వాళ్ళు కూడా ఫోన్ ద్వారా శుభాకాంక్షలు తెలియజేశారు. గొన్న రమాదేవి మాట్లాడుతూ నాకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన బంధువులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
అవునా అవునా తినిపించావు. అవునా రావడా రావడా ఇటు ఇటు తినిపించు.
ఉండిపోయారు వాడు వెనకాల.
తర్వాత ఎందుకంటే
ఓకే ఓకే సార్, ఒకసారి చూడండి.
అప్పుడు వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఆగమ్మా.
మేడం చూడండి ఒకసారి. పడుతున్నాను మేడం. అలా చేతి అన్న ఎవరు? Madam ready smile. Okay okay madam. Madam ఎలా చూడండి మేడం. అమ్మ మూతు సార్ ఇలా చూడండి సార్. సార్ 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 ఇక్కడ సార్. ఓకే ఇలా చూడండి. ఓకే ఇలా చూడండి మేడం.